అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. చర్మం ఎంత మెరిస్తే అంత అందంగా కనిపించేందుకు స్కోప్ ఉంటుంది. కానీ బిజీ లైఫ్ వల్ల అందానికి మెరుగులు దిద్దే సమయమే ఉండదు. కానీ కొద్ది సమయం కేటాయిస్తే చాలు చక్కని చర్మ సౌందర్యాన్ని పొందవచ్చు. దీనికోసం కొన్ని డ్రింక్స్ తాగితే సరిపోతుంది. వీటిని ఇంట్లోనే తయారు చేసుకుని తాగొచ్చు. వీటిని తీసుకోవడం వల్ల బాడీలోని మలినాలను శుభ్రమవుతాయి. వీటిని బయటకు పంపుతాయి. చర్మాన్ని సహజంగా మెరిసేలా చేస్తాయి. వీటిని తయారు చేయటం కూడా కష్టమైన పనేం కాదు. మీ చర్మాన్ని మెరిపించే డ్రింక్స్లో మొదటిది యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న గ్రీన్ టీ. రోజు ఓ కప్పు గ్రీన్ టీ తాగితే చర్మాన్ని అందంగా ఉంచడంలో ముందుంటుంది. ఇది యవ్వనంగా మెరిసే చర్మాన్ని అందిస్తుంది. అందుకే ప్రతిరోజు ఒక కప్పు గ్రీన్ టీని వేడిగా ఆస్వాదించండి. అలాగే నిమ్మకాయ రసం, తాజాగా నిమ్మరసం కలిపిన గోరువెచ్చటి నీటిని ప్రతిరోజు తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయి. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కొలాజిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. చర్మాన్ని కాంతివంతం చేసే మరో డ్రింక్ దోసకాయ పుదీనా రసం. దోసకాయ ముక్కలను తాజా పుదీనా ఆకులు నీటితో కలిపి తీసుకుంటే హెల్త్కి ఎంతో మేలు చేస్తాయి. దోసకాయ చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. ఇక చికాకును కూడా తగ్గిస్తుంది. మీ చర్మ సౌందర్యాన్ని ఇనుమడింపచేసే మరో డ్రింక్ పసుపు పాలు. పసుపు పొడిని గోరువెచ్చటి పాలు తేనెతో కలిపి తీసుకోండి. పసుపు చర్మానికి మంచి నిగారింపునిస్తుంది. మొటిమలు, తామర వంటి చర్మ సమస్యల్ని నయం చేయటంలో సహాయపడుతుంది. చర్మ సౌందర్యానికి మరో అద్భుతమైన డ్రింక్ కొబ్బరి నీళ్ళు. ప్రతిరోజు కొబ్బరి నీళ్లు తాగటం వల్ల అందంగా మెరిసిపోవచ్చు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని దెబ్బతినకుండా కాపాడతాయి. తాజా అలోవెరా జెల్ని జ్యూస్లా చేసి తాగటం వల్ల చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహించే విటమిన్లు అనేకం ఇందులో ఉన్నాయి. క్యారెట్, అల్లం కలిపి జ్యూస్గా చేసుకుని అందులో నిమ్మరసం కలిపి తాగటం వలన చర్మ కాంతి పెరుగుతుంది. క్యారెట్లో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మంలో విటమిన్ ఏగా పనిచేస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా తగినంత నీరు తాగాలి. మంచినీరు శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. అంతేకాదు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి క్రమం తప్పకుండా నీళ్లు తాగాలి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి నిపుణుల సలహా మేరకే వీటిని తీసుకోండి.